Praise the Lord. Dhaivavaakku యోబు గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుణ్ణి చూచెదను. ఇక్కడ యోబు నా విమోచకుడు సజీవుడు అంటున్నాడు. సజీవుడు అంటే బ్రతికి ఉన్నవాడు అని అర్థం. ఈ లోకంలో దేవుళ్ళు అనబడేవారు చాలామంది ఉన్నారు. అయితే వారిలో ఏ ఒక్కరిని సజీవుడు అని అనరు. అందరూ మరణించినారు. మనకు ఏదైనా సహాయము కావాలనుకుంటే మనము బ్రతికి ఉన్న వారి దగ్గరకు వెళ్ళి సహాయాన్ని అడుగుతాం. అంతేకాని చనిపోయిన వారి దగ్గరికి వెళ్ళి మనము సహాయము అడగం. ఎందుకంటే వారు మనకు సహాయము చేయలేరు. ఈ లోకంలో దేవుళ్ళు అని పిలువబడుతున్న వారు అందరూ మరణించినారు. మరి వారు ఎట్లా మనకు సహాయం చేస్తారు? వారు ఎట్లా మనకు అవసరాలు తీరుస్తారు? యోబు తనకు సజీవుడైన విమోచకుడు ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, దేవుడే. దేవుడు ఒక్కడే, ఆయనే నా విమోచకుడు అంటున్నాడు. విమోచకుడు అంటే ఇబ్బంది నుండి, బానిసత్వం నుండి విడిపించేవాడు. బ్రతికి ఉన్న దేవుడే నన్ను ఇబ్బంది నుండి, బానిసత్వం నుండి విడిపిస్తాడు అని యోబు అంటున్నాడు. ఆయనే మన యేసుక్రీస్తు ప్రభువు. మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చెనని చెప్పెను. మనుష్యులు సైతానుకు పాపానికి దాస్యంలో ఉన్నారు. వారిని తిరిగి కొని విడిపించడానికి వెల దేవుని కుమారుని ప్రాణం. ఆయన అందరి కోసం చనిపోయాడు. కానీ ఎవరైతే ఆయనలో నమ్మకముంచి ఆయన్ను స్వీకరిస్తారో వారే ఆ బానిసత్వం నుంచి విముక్తులై విడుదల అనుభవిస్తారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచియున్నాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచియున్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలీలియాలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు. ఇదిగో మీతో చెప్పి తిననెను.
యేసు ప్రభువు తాను తిరిగి సజీవంగా లేస్తానని చెప్పాడు. సజీవంగా లేచి సమాధి బయటికి వచ్చాడు. సమాధిలో ఉంచిన ఆయన మృతదేహము అక్కడ లేదు. స్త్రీలు తమ కళ్ళతో ఇది చూశారు. చనిపోయి సజీవంగా లేవడము ద్వారా పరలోకము నుంచి వచ్చిన దేవుని కుమారుడిని రుజువు చేశాడు. మరణాన్ని జయించిన వాడని, తాను చెప్పిన రీతిగా శాశ్వత జీవనాన్ని ఇచ్చేవాడని నిరూపించుకున్నాడు. అంతేకాక ఆయన సజీవంగా లేచిన తరువాత చాలామంది ఆయన్ని చూశారు. ఈ ప్రత్యక్ష సాక్షులు ఆయన లేచాడన్న మాట కోసము బాధలను అనుభవించి మరణించడానికైనా సిద్ధమయ్యారు. సజీవుడైన దేవుడు మనలను వేటి నుండి విడిపిస్తాడో ఒక్కసారి లేఖనములను ధ్యానిస్తాం. మొట్టమొదటిగా చూస్తే ఆయన పాపము నుండి మనలను విమోచింపచేస్తాడు. పాపము నుండి విమోచన. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. పితృపారంపర్యమైన ఈ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్టుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు గదా. మనము క్రీస్తు శుభవార్తను నమ్మకమునుపు మనందరిలోనూ ఉన్నది వ్యర్థమైన జీవిత విధానమే. క్రీస్తు రక్తాన్ని చిందించడము జరగకపోతే ఎవరికీ ఎప్పుడూ పాప విముక్తి అనేది లేదు. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. పాప విముక్తి, పాప క్షమాపణ, పాప దాస్యము నుంచి విడుదలనిచ్చేది యేసు రక్తం. ఆయన నామము వలననే మనకు రక్షణ కలుగుతుంది. రెండవదిగా చూస్తే ఆయన ధర్మశాస్త్ర శాపము నుండి విమోచన ఇస్తాడు. ధర్మశాస్త్ర శాపము నుండి విమోచన. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను.
పాపులైన మనుషుల కోసము యేసు ప్రభువు ఏమి చేయడానికి సిద్ధమయ్యాడో చూడండి. మనము ఆజ్ఞను మీరినందువల్ల వచ్చిన శాపాన్ని తనపై వేసుకున్నాడు. ఆజ్ఞలకు వ్యతిరేకముగా మనము చేసిన నేరాలకు ఆయన శిక్షను అనుభవించాడు. మన శిక్షను, అవమానాన్ని భరిస్తూ సిలువకు ఆయన వ్రేలాడబడ్డాడు. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదో వచనం. ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నింటి విషయంలో అపరాధియగును. అదే యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండో వచనం. అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాం. అంటే పది ఆజ్ఞలలో ఏదో ఒక ఆజ్ఞలో తప్పిపోతే శాపం. అనేక విషయాలలో తప్పిపోయిన మనలను ఆయన విమోచించి ఉన్నాడు. మూడవదిగా చూస్తే ఆయన సమస్త దుర్నీతి నుండి మనకు విమోచన, విడుదలను ఇస్తాడు. మూడవదిగా సమస్త దుర్నీతి నుండి విమోచన. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. ఆయన సమస్త దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. సమస్త దుర్నీతి నుండి అంటే ప్రతి అలవాటు నుండి, బలహీనత నుండి మనలను విమోచించును. ఆయన సొత్తుగా మనలను మార్చును. సహజ సిద్ధంగా మనిషిలో ఉండే స్వభావము చెడు చేద్దామని ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ చెడు నుండి విడుదలనిచ్చేది యేసు రక్తమే. తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. అల్సికేంద్రు అను కంచరివాడు నాకు చాలా కీడు చేసెను. అతని క్రియల చొప్పున ప్రభువు అతనికి ప్రతిఫలమిచ్చును. అతని విషయమై నీవును జాగ్రత్తగా ఉండుము. అతడు మా మాటలను బహుగా ఎదిరించెను. నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలువలేదు. అందరూ నన్ను విడిచిపోయిరి. ఇది వారికి నేరముగా ఎంచబడ కొండును గాక. అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను. గనుక నేను సింహపు నోటి నుండి తప్పింపబడి తిని. ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించెను. యుగ యుగములకు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్.
పౌలు తనకు ఎదురైన ఒక సంఘటనను గూర్చి వివరిస్తూ ఉన్నాడు. సహజంగా మనిషిలో మూడు లక్షణాలు ఉంటాయి. ఒకటి దైవత్వము, రెండు మానవత్వము, మూడు రాక్షసత్వము. మంచి చేసిన వారికి మంచి చేయడము దైవత్వం, మంచి చేసిన వారికి కీడు చేయకపోవడము మానవత్వం, మంచి చేసిన వారికి కీడు చేయడము రాక్షస తత్వం. ఈ మూడు లక్షణాలు ప్రతి మనిషిలో ఉంటాయి. ఇక్కడ పౌలు అలెక్సంద్రు అనేవాడు నాకు చాలా కీడు చేసినాడు, అయితే సింహము లాంటి అతని నోటి మాటల నుండి దేవుడు విడిపించినాడు. సహజముగా మనము కూడా ఇతరులకు మంచి చేసినప్పుడు వారు మనకు మంచి చేయక కీడు చేసేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి రాక్షసుల నుంచి ఆయన మనలను విమోచించును. నిందల నుంచి, అవమానాల నుంచి, సింహపు లాంటి వారి నోటి మాటల నుంచి ఆయన మనలను విడిపిస్తాడు అనని పౌలు చెప్తున్నాడనమాట. నాలుగవదిగా చూస్తే ఆయన ప్రస్తుత దుష్టకాలము నుండి మనకు విడుదలనిస్తాడు. నాలుగవదిగా ప్రస్తుత దుష్టకాలము నుండి విమోచన. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఈ లోకము కోరికలు, ఉద్దేశాలు, పనులు అనుసరించేవి అన్నీ చెడ్డవే. ఈ లోకంలోని దుర్మార్గత ప్రభావము నుంచి మనుషులను కట్టి ఉంచిన ఆ బంధకాల నుంచి విడిపించడానికి క్రీస్తు చనిపోయాడు. అంటే ప్రస్తుతం మనము ఏ శాపము, అవమానము, కష్టము, రోగము, అప్పులు ఏవైనా మనలో ఉంటే వాటి నుంచి మనకు విమోచన వస్తుంది. ఐదవది నరకము నుండి విమోచన. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడో వచనము. సర్పములారా, సర్ప సంతానమా, నరక శిక్షను మీరేలాగు తప్పించుకుందురు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు పరిసయ్యులను గూర్చి మాట్లాడుతున్నాడు. పదహైదో వచనం నుంచి ముప్పై మూడో వచనం వరకు చదివితే ఏ ఏ విషయాలలో తప్పిపోతున్నారో వాటిని గూర్చి చెప్తూ మీరు నరకము నుండి ఎలా తప్పించుకుంటారు అని అంటున్నాడు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను.
మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి. మనలను నరకము నుంచి తప్పించేది యేసు ఒక్కడే. యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగో వచనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటియున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాడు. యేసును నమ్మిన వారికి తీర్పు లేదు. తీర్పులో నిలబడకుండా మనలను విమోచించేది యేసుక్రీస్తు ఒక్కడే. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వాగ్దానము చేసిన సజీవుడైన యేసుక్రీస్తు ద్వారానే మనకు పాపక్షమాపణ, విడుదల, విమోచన కలుగుతుంది. గనుక మనము ఆయనను వెంబడించెదము. యోబు దేవుణ్ణి చూచెదను అంటున్నాడు. మనము కూడా సజీవుడైన దేవుని కుడిపార్శ్వమున కూర్చుండుటకు, పెండ్లి కుమార్తెగా సిద్ధపడుటకు దేవుడు కృప చూపునుగాక. ఆమేన్.